పంప్ అనేది పోయిందన్నమాట.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరైతే ఎలా ఉన్నారు friends? Welcome to auto driver Ashok. ఈ మాట మనకి చాలా కాలం అయిందనమాట. ఇంకా ఫైనల్ అయితే బండి అయితే రిపేర్ అయిపోవడంతో ఇంకా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా ఈ రోజు టైం అయితే 8 అవుతుంది. జర వాతావరణం చల్లగా ఉందన్నమాట. ఫస్ట్ అయితే డీజిల్ అయితే లేదు. ఓ 200 అయితే డీజిల్ అయితే పోసుకొని ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం. చూద్దాం ఎట్లా ఉంటుందో మళ్ళీ ఈరోజు. ఆటో స్టాండ్ కాడ కూడా చాలా బండ్లు అయితే వస్తున్నాయి. ఈరోజు ఏదైనా లాంగ్ జర దూరం ఉన్న కిరాణా పడితే మంచిగా ఉంటుంది. చూద్దాం మరి, లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. మనమైతే బస్ స్టాండ్ కాడికి వచ్చేసాం. బస్ స్టాండ్ కాడనే మా ఆటో స్టాండ్ అన్నమాట. ఈ మన కెమెరా కూడా హ్యాండ్ ఇచ్చేసింది. ఇంత ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఎందుకు ఆగుతాం లేదు, ఛార్జింగ్ అయితే ఉండడం లేదనమాట. ఇంకా ఫోన్ తోని కానిద్దాం. ఈరోజు మనమైతే చాట్ కాడికి వచ్చేసాము. మన బండి నెంబర్ అయితే రాసాము. ఇంకా బండ్లు అయితే ఉన్నాయి, ఒక ఐదు బండ్లు అయితే ఉన్నాయి అనుకుంటా. ఇంకా ఇవన్నీ వెళ్ళినాకనే ఇంకా మనోడు ఏదో సైడ్ మిర్రర్లు అయితే కొన్నాడు, ఫిట్ చేస్తుండు. ఇంకా ఐదు బండ్లు ఉన్నట్టున్నాయి. తర్వాత మన బండి. ఇవైతే చాలా సేపు పడుతుంది సీరియల్ వెళ్ళటానికి.
ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. ఫస్ట్ ట్రిప్ లోకల్ అయితే 50 రూపాయలు అయితే బోన్ అయితే అయిందన్నమాట. మనం సీరియల్ పెట్టి సాయం చేయబడికి గంట తర్వాత అయితే మనకి బోన్ అయితే అయిందన్నమాట. మళ్ళీ అయితే వెళ్ళి పోదాం. ఏంటంటే సీరియల్ ఎప్పుడు వెళ్తుందో ఏమో తెలియదు కానీ మనకు ఆశ అయితే ఉంటుంది కదా, కిరాయిలైనా పడతాయి అన్నట్టు. ఇక్కడైతే ఫైనల్ బోన్ అయితే ఉంది. మళ్ళీ వెళ్ళి సీరియల్ అయితే పెడదాం. 50 రూపాయలు అయితే బోన్ అయిందన్నమాట. ఏంటంటే మార్నింగ్ పూట వచ్చినప్పుడు మనకు బండ్లు అనేది తక్కువ ఉంటాయి. మనం మార్నింగ్ పూట ఎందుకు తొందర వస్తాం అంటే, మార్నింగ్ పూట ఇంకా తొందర వచ్చినప్పుడు బండ్లు అయితే తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకనే మనం 8కి అనేది వస్తాం. ఇంకొంతమంది అయితే 4:30కి కూడా వచ్చి సీరియల్ అయితే పెట్టుకుంటారు అన్నమాట మార్నింగ్ పూట. ఎందుకంటే ఒకవేళ కిరాయి జరగవచ్చు అని ఆశకు అనమాట. మనమైతే నేను అంత మార్నింగ్ కూడా రాను ఒకసారి. ఏంటంటే మన సిచ్యువేషన్ బట్టి బండి అయితే వెళ్ళి వస్తే మనకు ఆ రోజు గిరాకులు అనేది మంచిగా ఉన్న రోజులు అయితే ఇంకా తొందర అయితే రావడానికి వస్తే మనకైతే వెళ్తాయి అనమాట. కాబట్టి ఎప్పుడైతే గిరాకులు అయితే పెద్దగా అయితే ఏం లేవు మార్నింగ్ పూట.
పోయి సీరియల్
సీరియల్ అయితే పెట్టేశాము. బండ్లు ఒకటి, రెండు, మూడు, మూడు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. మన వచ్చేసి నాలుగో బండి. ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఐదు బండ్లు అయితే ఉన్నాయన్నమాట మార్నింగ్. అది ఫస్ట్ బండి వెళ్ళటానికి టైం అయితే పట్టింది. చూద్దాం ఎప్పుడు వెళ్తుందో. సెకండ్ ట్రిప్ లోకల్ కూడా 50 రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట దగ్గరనే. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ సీరియల్ మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది. సీరియల్ కోసం అయితే వెళ్ళాలి. మ్యాక్సిమం అయితే ఇక్కడ లోకల్ అయితే 40 నుంచి 50 రూపాయలు అయితే ఒక ట్రిప్ అయితే పడుతుంది, అంతకు మించి అయితే పడదు. ఇందాక మనం ట్రిప్ వచ్చిన కాడ ఇంకో ట్రిప్ అయితే వచ్చింది. ప్లైవుడ్ వేసుకోవాలంట పైన చెక్క. 100 రూపాయలు అవుతుంది. కానీ మన ఈ టాప్ చూశారు కదా, ఈ టాప్ మీద వేసుకుంటే మన పరిస్థితి అంతే. ఇంకా రాడ్లు అనేది వీక్ ఉన్నాయి కదా.
ఎడవాలి.
ఎక్కడ పోవాలా? చౌరస్తా వరకే.
మనం ఇందాక వచ్చేటప్పుడు అయితే మధ్యలో అయితే ఇద్దరైతే ఎక్కారనమాట. ఈ నుంచి అయితే డ్రాప్ చేసేసి ఇటు నుంచి మనం అయితే రైట్ సైడ్ వెళ్తే బస్ స్టాండ్కి అయితే వెళ్తాము.
ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు 20, 20, 40 రూపాయలు అయితే వచ్చినాయి అనమాట. మనకు ఆ ట్రిప్ వేసుకొని ప్రకారం రాను బాగాలేకుండా ఉంటే అది 500 వేసుకోలే, 100 రూపాయలు పోయినా అనుకున్నా కానీ ఆడనే ఇద్దరు మనుషులు అయితే ఎక్కారు. ఇంకా మనిషికి 20 లెక్క తీసుకొని ఇలా వేరే చౌరస్తాలో అయితే డ్రాప్ చేసిన.
మనమైతే బస్ స్టాండ్కి అయితే వచ్చాము. చూద్దాం, ఏదన్నా ఒక లోకల్ పడతా అనుకున్నాం కానీ బస్ స్టాండ్లో అయితే పబ్లిక్ అయితే లేరు. ఇట్లా తిరిగితే ఏనో తన లోకల్ దొరుకుతాయి కానీ డీజిల్ అయితే ఎక్కువ ఖర్చు అయిపోతుంది. అందుకనే ఒక స్టాండ్ కాడ పెట్టుకొని వెయిట్ చేస్తాం అన్నమాట. చూశారుగా, బస్ స్టాండ్లో కూడా ఎవరు లేరు. మళ్ళీ మనం ఆటో స్టాండ్ కాడికి పోయేసి సీరియల్ అయితే పెట్టేసేయాలి. బస్ స్టాండ్ కాడ ఫ్రెండ్స్ దగ్గర 11 నుంచి 12 బండ్లు ఉన్నాయి. ఇంక ఎప్పుడు వెళ్తుంది? 12 బండ్లు అంటే గంటకు గంటన్నర అయితే.
నాకు ఎమ్మటే మనకు ఒక ఫోన్ అయితే వచ్చింది. కాటన్లు ఉన్నాయంట బస్ స్టాండ్ కార్గోలో. పోయి పికప్ అయితే చేసుకుందాం. కాటన్లు ఎన్ని ఉన్నాయో. అయితే చేసుకుందాం. చలో.
వెళ్ళిపోదాం. నాలుగు కాటన్లు వచ్చింది. నాలుగు కాటన్లు వేసినందుకు మనకు 50 రూపాయలు ఇచ్చారు. ఇది కార్గో అతనికి ఇవ్వాలి. నాలుగు కాటన్ 40 రూపాయలు, మొత్తం 90 రూపాయలు వచ్చి, 40 రూపాయలు అయితే ఇచ్చేసారు.
ఇందాక పక్కన ఆంటీ వాళ్ళు చెప్పారు కదా మనకు లోకల్, వాళ్ళ ఆంటీ వాళ్ళకైతే మనం బజార్కి తోలుపోయి మళ్ళా ఇంటికాడనే దింపేసా. ఆంటీ అయితే మనకు 40 రూపాయలు వేయడం జరిగింది. పోను రాను 40 అంటే చాలా తక్కువ. ఇంకేమంటే ఇంకేమనలేము. ఇంకా మళ్ళీ కార్గో కాడికి వచ్చిన అన్నకైతే మనం 40 రూపాయలు ఇవ్వాలి. కాటన్ ఇచ్చేసేసి మళ్ళీ ఆటో పైకి అయితే వెళ్ళిపోదాం.
అయితే ఇచ్చేసిన.
బస్ స్టాండ్లో అయితే ఎవరు లేరు. మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం.
బండ్లు అయితే చూసుకొని పోయి నెంబర్ రాసి వచ్చి చూస్తున్నాం. ఒకటి, రెండు, మూడు,
ఆరేడు బండ్లు ఉన్నాయో ఎనిమిది బండ్లు ఉన్నాయో చూద్దాం. నాకైతే 230 రూపాయలు అది చేసాము. చూద్దాం మళ్ళీ ఎట్లయితే అన్న. మనం ఇంటికి అయితే పోతున్నాం, టిఫిన్ కూడా చేయాలి, తినేసి అయితే వెళ్దాం. మనకైతే ట్రిప్ అయితే వెళ్ళింది, ట్రిప్ అయితే 50 రూపాయలు. మనకైతే ఈరోజు కిరాయిలు పడ్డట్టే అవకాశం అనిపిస్తలేదు. ఇప్పుడైతే కిరాయి వచ్చింది కానీ రేట్ అయితే పడలేదు అనమాట. వాళ్ళు డీజిల్ మందం కూడా మనకైతే కిరాయి అయితే ఇవ్వడం లేదనమాట. ఇంకా వాళ్ళకు పోయి ఆ ఊరికి ఆటోల కాడ దింపేసేసి మన అమౌంట్ అయితే తీసుకొని వస్తున్నాం అన్నమాట.
1 hour later.
తినేసి మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నా. చూస్తురుగా గిరాకులు అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇంకా పర్వాలేదులేండి, ఇంకేం చేస్తాం. ఇంకా ఈరోజు కాకుంటే ఇంకా రేపైనా గిరాకు అవుతుంది, ఇంకా అట్లా అనుకునే ఉండాలి. నేనైతే ఈసారి అయితే మళ్ళా బండి చేయించి మళ్ళీ అయితే ఆటో నడపాలనుకోలేదు. కాకపోతే ఎన్నో తాన మళ్ళీ 10,000కు 5,000కు పని చేసేవాళ్ళు, మన పని మనం చేసుకునే బెస్ట్ అని అయితే అనిపించింది. ఇంకా అందుకనే మళ్ళీ ఇంజన్ చేయించి మళ్ళీ అయితే స్టార్ట్ చేసే పని అయితే. సరేలేండి, ఈరోజు అయితే బండ్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. అన్ని రోజు అట్లా ఉండవు, ఒకసారి మంచిగా ఉంటాయి కిరాయిలు, ఒకసారి మంచిగా ఉండవు. ఏదేమైనా మనమైతే పని చేయాల్సిందే, తప్పదు. మనమైతే ఆడ పైన పెట్టుకొని వెయిట్ చేయాల్సిందే.
ఎందుకంటే వచ్చేసి టైం అయితే పావుతక్కువ 2 అవుతుంది. ఎందుకంటే బండ్లు అయితే ఏం లేవు అన్నమాట. ఎందుకంటే మన వాళ్ళు నమాజ్కి అయితే పోయారు చాలా మంది అయితే. ఇప్పుడు ఒక బండి ఉంది, తర్వాత రెండో బండి అయితే మనది సీరియల్ చూద్దాం.
లోకల్ అయితే వెళ్ళింది. ఫోన్పే చేస్తా అంటే సరే అన్న, ఫోన్పే చేస్తే మనం 50 రూపాయలు చెప్తే వాళ్ళు 10 రూపాయలు తగ్గించి 40 రూపాయలు కొట్టారు. అందుకని సార్ ఫోన్పే చేసేటప్పుడు చూసుకోండి. ఏంటంటే నాకు అర్జెంట్ ఉండి వచ్చింది, ఎందుకంటే మెకానిక్ అయితే ఫోన్ చేసిండు. ఆల్రెడీ మన ఇంజన్ చేపించేటప్పుడు మనది ఇంజన్లో బాష్ పంప్ అనేది ఆయిల్ సీల్ అనేది లీక్ అయ్యి మొత్తం డీజిల్ అయితే కారుతుంది. అయితే చేయమని చెప్పా, చేసిండు, ఫోన్ చేసిండు, అందుకనే మనం అయితే వచ్చాం.
చూడండి భయ్యా, డీజిల్ ఏ విధంగా అవుతుందో. అంటే ఇప్పుడప్పుడు పోయింది మనకు ఈ బాష్ పంప్ అనేది. పంప్ అనేది పోయిందన్నమాట. ఈ ఆటో నడుపుకున్న వాళ్ళు ఊరికే ఏదైనా పని చేసుకొని కూడా అనిపిస్తుంటుంది. ఈరోజు చేసిన చూసిరా ఇంకాము, ఈరోజు పెట్టుబడి చూస్తున్నా ఇంకాము. ఇది సెకండ్ హ్యాండ్ లేపిస్తున్నా, కొత్త అయితే 1000 రూపాయలు ఉంటుందంట. అన్నని రిక్వెస్ట్ చేసుకుంటే ఈరోజు వచ్చిందంట ఐటమ్, అందుకనే మళ్ళీ ఈ రోజుకి వచ్చిన. ఈరోజు పొద్దుమూకులు కూడా మన అమౌంట్ చేయలేదు, కాకపోతే దీనికి 400 చిల్లర అవుతుంది ఇప్పుడు. మళ్ళీ డీజిల్ కూడా పోయింది, పొద్దుగాల 200 డీజిల్ వచ్చిన అది కూడా పోయింది. అట్లుంటుంది ఆటోలో.
ఈ బండికి చూపిస్తుంది ఈ ఐటెం చూడండి, పోయింది మన బండికి. ఇదే బాష్ పంప్ అంటారు. మళ్ళీ తిరిగి వచ్చి అడ్డపైకి అయితే వచ్చాము. ఈరోజు నాకైతే ఏం అర్థమవుతుంది, టైం అయితే 3:30 దాటింది. ఏంది తిన్నాక ఇది రెండో లోకలు. ఇంతకుముందు లోకల్ 50 రూపాయలు అని చెప్తే ఫోన్పే 40 రూపాయలు చేసారు. ఎట్లా ఉంటుంది మరి? ఇదేమో మెకానిక్ కాడికి పోయి బండి చేయించుకున్నాక ఇది ఇంకో లోకలు. ఇది వచ్చేసి 50 రూపాయలు. అదేమో అర్థమవుతుంది. ఎప్పుడు చూసినా వీడియో అప్లోడ్ చేద్దామంటే ఇదే అవుతుంది పరిస్థితి. నాకైతే ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేయలేం. దింపిన కాడ నుంచి బస్ స్టాండ్ కాడికి ఒకరు ఎక్కిరు 20 రూపాయలు. ఇప్పుడు బస్ స్టాండ్ కాడ మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసారు అనమాట, పికప్ చేసుకోవడానికి వస్తున్నా. ఫోన్ చేసిన వాళ్ళు కస్టమర్లు బస్ స్టాండ్కి వచ్చేస్తే వాళ్ళని అయితే దింపేసిన వాళ్ళ ఇంటికాడ అయితే. ఇప్పుడైతే కొంచెం బ్రేక్ అయితే తీసుకుంటా. ఫోన్లు అయితే చాలా మందికి అయితే ఇచ్చాం, కానీ మనం అందుబాటులో లేకుండా వేరే వాళ్ళు కాంపిటీషన్ ఎక్కువైపోయింది. దానివల్ల చాలా మంది అయితే మన అందుబాటులో ఉంటేనే ఫోన్ చేస్తున్నారు అన్నమాట. ఈరోజు మనకు వచ్చింది రెండో ఫోన్ అన్నమాట. ఈరోజు మార్నింగ్ ఆటోలు వేసుకున్నాం, అదొక ఫోను, ఇప్పుడు ఒక ఫోన్ వచ్చింది అనమాట. ప్రస్తుతం అయితే మనం అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం, చిన్న పని ఉంది. అన్న అయితే మెకానిక్ అని అయితే పెద్ద డబ్బులు అయితే తీసుకోడు, మన ముఖం చూసి చాలా తక్కువనే తీసుకుండు. కొద్దిగా సంతోషం అనిపించింది. కాకుండా డీజిల్ చాలా అయితే పోయింది, హాఫ్ లీటర్ పైన పోయింది. ప్రస్తుతం అయితే మనకు ఒక ఫోన్ అయితే వచ్చింది అనమాట. కొద్దిగా హోటల్ సామాన్ అయితే ఉంటుంది, తీసుకొని వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేసేయాలి. ఈ ట్రిప్ మనకు ఇంచుమించు 100 రూపాయల దగ్గర కావచ్చు. టైం వచ్చేసి 5:30 అవుతుంది. పోదాం, ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం, ఇంకేమైనా సామాన్ ఉన్నాయో చూసుకొని ఇంటికాడ డ్రాప్ చేద్దాం.
భయ్యా చూశారు కదా ఈరోజు అయితే వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీ టోటల్ అమౌంట్ అయితే తీసుకోవచ్చు. బట్ నేనైతే కౌంట్ చేసుకోలేదు, అప్రాక్సిమేట్లీ 500 ఏమో చేశాను అంతే అన్నమాట. ఈరోజు చూస్తారు కదా మీరే. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ భయ్యా, మీకు తెలుసుగా, ఒక్క లైక్ అయితే చేస్తే మనకు ఇంకా మోటివేషన్ కనిపిస్తుంది. ప్లీజ్ భయ్యా, ఒక్క లైక్ అయితే చేయండి.